మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా రోడ్లు ఏవైతే పాడుపడిపోయినాయో గత 5 సంవత్సరాల్లో వేయలేదో, అలాగే ఆ రోడ్ల మీద మా కూటమి నాయకులందరూ కూడా మరి అనేక కార్యక్రమాలు చేసాం, ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయని చెప్పి. అందులో భాగంగా ఒక్కొక్కటిగా మరి ఒక్కొక్క రోడ్ని కూడా గుంతల్లో ఉన్న దగ్గర గుంతలు పూడ్చుకుంటూ, అలాగే ఏదైతే రోడ్లు వేయవలసిన దగ్గర వేస్తూ, అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో ఈ రోజున మరి ఏడుగోళీల సెంటర్లో బిర్లా భవన్ దగ్గర కాడి నుంచి గడియార స్తంభం వరకు కూడా మరి ఈ రోడ్డుని ఇవాళ 2 రోజుల్లో పూర్తి చేయడానికి అన్నీ కూడా చేశారు. మొన్నే అన్నీ కూడా దీని కార్యక్రమాలు ఇచ్చేసుకుని కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రవిచంద్ర గారిని మరి యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పాం. పండగ అవంతో మొదలు పెడతా అన్నారు. ఇమీడియట్గా మొదలుపెట్టి మరి ఈ రోడ్డును కూడా అవడానికి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి ఆయన కృషి కూడా చేశారు. అలాగే మున్సిపల్ అధికారులు కానీ మేయర్ గారు కానీ ఏవైతే రోడ్లు ఉన్నాయో వాళ్ళు కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఇదివరకు జరిగిన ఏంటనేది లోపాలు వాళ్ళు కూడా సరిదిద్దుతూ జనానికి ఏదైతే అవసరం ఉందో అది ముందు చేసుకోవడానికి ప్రతి దాంట్లో కూడా నిమగ్నమై వాళ్ళు కూడా కార్యాచరణ రూపొందించారు. ఒక్కొక్కటిగా దీంతో అన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి. ఒక్కొక్కటిగా అన్నీ ఒకసారి అవ్వాలంటే మన దగ్గర ఏం మంత్రదండం ఉండదు. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు క్లియర్ చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇదివరకు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు పడ్డ ప్రతి రోడ్డుని కూడా క్లియర్ చేసి వాళ్ళకి అప్పచెప్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక రమారమి 3 కోట్ల రూపాయల దాకా ఇచ్చాం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చేసే దగ్గర
రేపు 10వ తారీఖున టెండర్లు ఓపెన్ చేస్తాం.
మళ్ళీ 10వ తారీఖున 3 కోట్ల రూపాయల దాకా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మార్చి తర్వాత కూడా, ఎందుకంటే రమారమి 10 నుంచి 15 కోట్ల రూపాయల దాకా ఈ వేసవకాలంలోనే రోడ్ల నిమిత్తం ఖర్చు పెట్టడం జరుగుద్ది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మనం ఏదైతే రోడ్లు వేయలేకపోతామో ముందుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా చూడవలసిన బాధ్యత ముందు తీసుకున్నారు. కాబట్టి ఏ నిధులు ఉన్నప్పటికీ దాన్ని ముందుగా ప్రత్యేకంగా మరి రోడ్ల మీద పెట్టమని చెప్తున్నాం. రోడ్లు, డ్రైన్లే తప్పనిసరిగా అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అన్నీ కూడా జూన్ లోపు కంప్లీట్ చేస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.